కార్తీక్ దీప వాళ్ళు ఎంప్లాయీస్ అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటారు. ఇంతలో ఆ ఎంప్లాయీస్ అందరూ తిని చాలా బాగున్నాయని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం ఏంటి వీళ్ళు ఈ భోజనాలు తిన్నా సరే ఏమీ అవ్వలేదు వీళ్ళకి అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కార్తీక్ దీప వాళ్ళ దగ్గరికి వచ్చి భోజనాలు చాలా బాగున్నాయి, మాకు రోజు ఇవే ఇవ్వగలరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే మీకు నచ్చినట్లుగానే అమ్మ చేతి వంటలాగా ఇక్కడికి రోజు భోజనాలు వస్తూనే ఉంటాయి, మీకు క్యాటరింగ్ సదుపాయం మేము కల్పిస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న చాలా కోపంగా అక్కడ ఉన్న వినోద్ని పిలిపిస్తూ ఉంటుంది. ఏంట్రా నేను చెప్పిన పని నువ్వు సరిగ్గా చేయలేదా, అందులో విషం కలపలేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అక్కడికి వచ్చి తను బాగానే కలిపాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వినోద్ జరిగింది మొత్తం చెప్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న దీప అయితే చూసావా బాగానే చెప్పాడు కదా, వాడు ఒక్క దెబ్బతో మారాడు, కానీ నువ్వు మాత్రం మారవు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వినోద్ మాత్రం నన్ను క్షమించండి మేడం, ఇలాంటి తప్పు ఇంకా ఎప్పుడూ చేయను అని చెప్పేసి అయితే దీపకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప తగలాల్సిన దెబ్బ వాడికి కాదు నీకు అని చెప్పేసి అయితే జ్యోత్స్న చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది తగలగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప ఏం చేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అక్కడికి వచ్చి నా పేరు చెప్పుకొని ఇంకొకటి కొట్టు దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎక్కువ చేస్తున్నావు, అయినా నువ్వు మారవా, ఇకనైనా మారవా, ఎందుకు మమ్మల్ని ఇలా హింసించుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉండిపోతుంది.